Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము, ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. సహోదరి సహోదరులారా, దినవృత్తాంతములు రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము యెహోషాపాతు రాజు పాలనలో వస్తుంది. ఆయన తన ప్రజలను న్యాయవంతంగా పరిపాలించడానికి కృషి చేస్తున్నాడు. అతని విధులు కేవలం ప్రభుత్వ పాలనకు మాత్రమే కాక దేవుని ఆజ్ఞల ప్రకారం న్యాయం, ధర్మం అమలు చేయడానికి ఉంటాయి. ప్రజల్లో అన్యాయం, అవినీతి, అసంతృప్తి ఉంది. నాయకులకు, న్యాయాధికారులకు ఒత్తిడి, భయాలు ఉన్నాయి. మేలు చేయుటకు న్యాయ నిర్ణయాలు తీసుకోవడానికి ధైర్యం అవసరం. అలాంటి సందర్భంలో యెహోషాపాతు తన రాజ్యంలో న్యాయాన్ని నిలబెట్టడానికి నియమించిన న్యాయాధిపతులకు మరియు అధికారులకు ధైర్యం మరియు దేవుని సహాయం గురించిన ఈ మాటను చెప్పాడు. ఇది వారికి వారి బాధ్యతను నిస్సంకోచంగా నెరవేర్చమని ప్రోత్సహిస్తుంది. ఇది కేవలం వారికే కాదు, మనలో ప్రతి ఒక్కరికి కూడా ఒక మార్గదర్శక సందేశం. ఈ వచనం సాధారణ పరిస్థితుల్లో భయాన్ని అధిగమించి సత్యానికి నిలబడడానికి, నిజాయితీతో న్యాయాన్ని అమలు చేయడానికి మనకు దేవుడు ఇచ్చిన ఒక ప్రేరణ. రాజులు, నాయకులు మాత్రమే కాక మన రోజువారీ జీవితంలోని నిర్ణయాలలో కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. మనం ధైర్యంగా, నిజాయితీతో వ్యవహరిస్తే మన నిర్ణయాలు విజయవంతం అవుతాయి. భయం మనల్ని ఆపకూడదు, ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా నీ మార్గమును నాకు బోధింపుము, నా కొరకు పొంచి ఉన్న వారిని చూచి సరాలమైన మార్గమున నన్ను నడిపింపుము. అబద్ధ సాక్షులను, క్రూరత్వము వెలగ్రక్కువారును నా మీదికి లేచి ఉన్నారు. నా విరోధుల ఇచ్చకు నన్ను అప్పగింపకుము. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అని. ప్రియులారా, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. వారు కటాక్షమును, వాత్సల్యతయు, నీతియు గలవారు. దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు. న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. అటివారు ఎప్పుడునూ కదిలింపబడరు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును. వాడు దుర్వార్తకు జడియడు. వాని మనస్సు స్థిరముగా నుండును. తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు. వాడు దాతృత్వము కలిగి బీదలకు ఇచ్చును. వాని నీతి నిత్యము నిలుచును. వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును. భక్తిహీనులు దాన్ని చూచి చింతపడుదురు. వారు పండ్లు కొరుకుచు క్షీణించిపోవుదురు. భక్తిహీనుల ఆశ భంగమైపోవును.
కీర్తనాకారుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు తొట్టిల్లి కూలిరి. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును. యెహోవా యొద్ద ఒక్క వరము అడిగి తిని, దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును అని. సహోదరి సహోదరులారా, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, న్యాయ నిర్ణయాలు తీసుకోవడానికి, నీ ఆజ్ఞల ప్రకారం న్యాయం అమలు చేయడానికి, బాధ్యతలను నిస్సంకోచంగా నెరవేర్చడానికి ధైర్యం అవసరమని యెహోషాపాతు తన రాజ్యంలో అధికారులకు ధైర్యం మరియు నీ సహాయం గురించిన మాటలు చెప్పాడని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, ఇది కేవలం వారికే కాదు, మాలో ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది గనుక మేలు చేయుటకై నీవు మాతో కూడా ఉంటావు గనుక మేము ధైర్యము తెచ్చుకొని మా హృదయమును నిబ్బరముగా నుంచుకొని నీ కొరకు కనిపెట్టుకునే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, నీవు మాకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నావు గనుక, ఆపత్కాలంలో నీవు నమ్ముకొనదగిన సహాయకుడవు గనుక భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మేము భయపడక ధైర్యముగా ఉండుటకు కృపచూపమని నీ మార్గమును మాకు బోధించి మా కొరకు పొంచి ఉన్న వారిని చూచి సరళమైన మార్గమున మమ్మను నడిపించి వెలుగుగా రక్షణగా మాలో ప్రతి ఒక్కరికి నీవే ఉండమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.